హాయ్ అండి. ఒకే శారీతో అయితే మనకి లంగావోని ఎలా కుట్టుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. హ్యాండ్స్ అయితే ఇలా పఫ్ ఇచ్చాను. అలాగే మనకి బోర్డ్ నెక్ పెట్టుకొని బాల్స్ అయితే పెట్టాను. లెహంగా కూడా చూడండి, మనకి క్లాత్ ఎక్కడ కూడా తక్కువ లేదు. కుర్చీలు అయితే చాలా బాగా వచ్చాయి. బెల్ట్ అయితే చూసారు కదా, బెల్ట్ దగ్గర అయితే మనకి కుర్చీలు కూడా చాలా బాగా నీట్గా వచ్చాయి. క్లాత్ కూడా కరెక్ట్ సరిపోయింది. ఒకే శారీతో మనకి ఇలా లంగావోని ఎలా కుట్టుకోవాలో ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే నేను కట్ వర్క్ లేస్ అయితే తీసుకున్నాను. ఇలా లెహంగాకి అయితే మొత్తం కూడా కిందన వచ్చింది. అలాగే మనకి వాణి కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం కూడా దానికి కూడా నేను కట్ వర్క్ లేస్ అయితే వేశాను. చూసేయండి ఒకసారి అయితే వాణి కూడా ఎంత బాగుందో. అంటే ఒక సగం మనకి ప్లేను ఉన్న ఆఫ్ అయితే మనకి ఇలా లెహంగాలోదైతే ఆఫ్ వచ్చింది. రెండు కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. నేనైతే ఫస్ట్ వాణికి అయితే తీసేస్తున్నాను. మిగతాదైతే లెహంగాకి అలాగే హ్యాండ్స్కి అది చూసారు కదా, ఈ బార్డర్ అయితే హ్యాండ్స్కి అయితే వేస్తున్నాను. మనకి బ్లౌజ్కి కూడా కరెక్ట్గా వచ్చింది. అది ఎలా నీట్గా కట్ చేసుకోవాలో ఫస్ట్ ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే నేను వాణికి అయితే తీసేస్తున్నాను. అది కూడా ఎంత వేస్తున్నానంటే 2 మీటర్ల పావు అయితే తీస్తున్నాను. మీకు ఇంకా తగ్గించుకున్న ఒక పావు ఇంచి పర్లేదు, 2 మీటర్లైనా కొంతమంది సరిపోతుంది, లేదా 2 మీటర్ల పావు అయినా తీసుకోవచ్చు. నేనైతే 2 మీటర్ల పావు అయితే తీసేసుకుంటున్నాను. అలాగే ఇలా కరెక్ట్గా మనకి కొలత తీసుకొని ఫస్ట్ అయితే వానికైతే కట్ చేసుకోవాలి. అప్పుడు నెక్స్ట్ మనకి మిగతా క్లాత్ బ్లౌజ్కి అలాగే లెహంగాకి కటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇలా సగం అయితే ఇలా బార్డర్ క్లాత్ అలాగే సగం ప్లెయిన్ అయితే తీసేస్తున్నాను. 2 మీటర్ల పావు అయితే ఇలా తీసుకొని స్ట్రైట్గాన మిగతా క్లాత్ అయితే మనకి లెహంగా అయితే కట్ చేసుకుందాము. శారీ అంతా కూడా మనకైతే 6 మీటర్ అయితే ఉంది. ఈ 6 మీటర్లోని మనకి లెహంగా, వాణి అలాగే బ్లౌజ్ అనమాట. అలాగే నేను లెహంగా కూడా 2 మీటర్ల పావే తీస్తున్నాను. చూడండి, ఫస్ట్ మనకి వాణికి ఎలాగైతే తీసుకున్నామో మళ్ళీ టేప్తో అలాగే కొలత తీసుకొని 2 మీటర్ల పావు అయితే లెహంగాకైతే మార్క్ చేసుకోవాలి. మిగతా క్లాత్ అయితే మనకి బ్లౌజ్కి అయితే యూజ్ చేస్తున్నాం కదా, ఫస్ట్ నీట్గా బ్లౌజ్ అయితే లైనింగ్ కట్ చేసుకోవాలి. కట్ చేసిన మెయిన్ క్లాత్ మీద వేసుకొని మనకి సరిపోతుందా లేదా చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా లెహంగాకి, అదైతే కట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇది పెద్ద బోర్డర్ అయితే నెమల్స్ వచ్చింది కదా, నేను హ్యాండ్స్కి అయితే యూజ్ చేస్తున్నాను. హ్యాండ్స్ అయితే 2 హ్యాండ్స్ కూడా ఇలా ఫస్ట్ మనం దానిపైన వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ బ్యాక్ ఫ్రంట్ కూడా కట్ చేస్తాం కదా, అవి కూడా వేసుకున్నట్టయితే సెంటర్లో బార్డర్ వస్తుంది కదా, ఆ బార్డర్ నడుం దగ్గర వచ్చేలాగా ఫ్రంట్ బ్యాక్ కూడా లైనింగ్ అయితే వేస్తున్నాను. ఇలా చూసుకొని అప్పుడు మనకైతే లెహంగాకి క్లాత్ అయితే ఎంత మిగులుతుందో అంత కూడా మనం కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకా 2 మీటర్లు పావు కంట లెహంగాకైతే ఎక్స్ట్రానే వస్తుంది. ఎందుకంటే మెయిన్ బ్లౌజ్ అయితే మనకి సరిపోతుందా లేదా అని చెక్ చేసుకొని కట్ చేసుకోవడమే మంచిదనమాట. అంటే మనకి క్లాత్ ఎక్కడ కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా లంగావాణి కటింగ్ అయితే అయిపోయింది. ఒకే శారీతో మనకి ఈజీగా లంగావాణి అయితే కుట్టుకోవచ్చు అనమాట. అంటే తక్కువ క్లాత్ అయినా సరే మనకి హెవీ లుక్ వచ్చేలాగా ఇలా కుట్టుకోవచ్చు అనమాట. దీనికైతే సపరేట్గా నేను లేస్ తీసుకున్నాను కదా, ఆ లుక్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలా సపరేట్ చేసుకున్నాం కదా, వాణి అలాగే బ్లౌజు లెహంగాకిని. మనకైతే వాణిది అలాగే బ్లౌజ్ కట్ చేసింది పక్కన పెట్టుకొని ఈ లెహంగాకైతే కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ని అయితే ముందు మనకి ఇలా ఫోల్డ్ చేసుకొని అలాగే పొడవు చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా 4 మడతల మీద. అలాగే ఇలా నేను పొడవు అయితే 42 ఇంచెస్ తీస్తున్నాను. మనకి లెహంగా పొడవు అయితే 44 ఇంచెస్. మనకి మళ్ళీ పైన బెల్ట్ పెడతాం కదా, 2 ఇంచెస్ పెరుగుతుంది కాబట్టి మనకి 42 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలా 42 ఇంచెస్ రెండు సైడ్లు కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అలాగే పైన బార్డర్ వచ్చిన క్లాత్ అయితే ఉంది కదా, ఈ క్లాత్తో మనకి నడుం బెల్ట్ అన్నది తీసుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఈ మిగిలిన క్లాత్ అలాగే మనకి లూజు పొడవు కూడా చూసుకోవాలి. మనం డబుల్ ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇలా లూజ్ చూసుకోవాలి. ఒక 5 ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి 1 ఇంచి ఫోల్డింగ్లో పోతుంది కాబట్టి 5 ఇంచెస్ ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇలా 5 ఇంచెస్ అయితే ఉంది కదా, ఇది ఇలా ఫోల్డ్ చేసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకొని నడుము లూజ్ చూసుకోవాలి. ఒక 21 తీసుకుంటే సరిపోతుంది. ఇది చూడండి, అది డబుల్ ఫోల్డ్ చేసుకొని 21 తీసుకోవాలి. అంటే మనం నడుము లూజుని పెట్టి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నా ఏం పర్లేదు, తక్కువైందంటే బాగోదు కాబట్టి నడుము బెల్ట్ అన్నది మనకి పర్ఫెక్ట్గా ఉండాలి. ఎవరికైతే కుడుతున్నామో వాళ్ళు నడుము లూజ్ చూసుకొని ఇలా చూసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. నేను కుట్టే లూజ్ అయితే మనకి 19 ఉంది, ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీస్తున్నాను. నీట్గా ఇలా లెహంగా అయితే కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేయండి. కటింగ్ అయితే చాలా బాగా అయిపోయింది, నీట్గా కటింగ్ చేసుకున్నాం కదా. అలాగే నేను లేస్ అయితే తీసుకున్నాను కదా, లెహంగాకి అయితే మనకి బార్డర్కి అయితే వేస్తున్నాను. ఇది మొత్తం కూడా 8 మీటర్స్ ఉంది లెహంగాకి. అలాగే వాణికి అయితే వేస్తున్నాను. ఎలా వేస్తున్నాను ఫస్ట్ అయితే వాణికి అయితే చూసేయండి. మనకి హాఫ్ అయితే బార్డరు అలాగే ప్లెయిన్ వచ్చింది కదా. ఈ లుక్ అయితే లెహంగాకి కానీ అలాగే వానికి కానీ లేస్ వేసాక చూడండి మీరే, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఈ లేస్ ఎలా వేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ వానికి వేసాక మిగతాదైతే నేను లెహంగాకి అయితే వేస్తున్నాను. వానికి మనకి ఫుల్గా ఉండాలి కాబట్టి లెహంగాకి ఒక సైడ్ సరిపోయినా కవర్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ అయితే వానికి అయితే నేను వేసేస్తున్నాను. స్టార్టింగ్ అయితే మనకి ఇలా కట్ వర్క్ డౌన్కు ఉండేలా చూసుకోవాలి. అలాగే మనకి దానిపైన రెండు కలిపి ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. పైన అయితే మనకి ఇలా కింద డౌన్ చేసుకుని కుట్టుకున్నాక పైన అయితే నెక్స్ట్ అయినా వేసుకోవచ్చు.
అలాగే మనకి ఎంతవరకు అయితే క్లాత్ ఉందో అంతవరకు ఉండేలాగా చిన్నది కట్ వర్క్ డౌన్కి ఉండేలాగా చూసుకోవాలి. మరి రెండు కరెక్ట్గా వేసినట్టయితే క్లాత్ క్లియర్గా కనిపించిపోతుంది కాబట్టి ఈ కట్ వర్క్ చిన్నది డౌన్కి ఉండేలా చూసుకొని అది స్ట్రైట్గా వేస్తాం కదా, ఈ సైడ్ కరెక్ట్గా ఈ సైడ్లో ఫోల్డింగ్ చేసేది అయితే చూడండి, ఇలా కింద నుంచి మనకి ఇలా పైకి వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి నాలుగు సైడ్లు కూడా ఇలా వస్తుంది కాబట్టి ఇలా చూసుకొని లేస్ కట్ చేయకుండానే ఇలా డౌన్కి చిన్న ఫోల్డ్ చేసినట్టయితే మనకి జాయింట్ లాగా కనిపించదు అనమాట. చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో. అదే పాయింట్ దగ్గర సేమ్ కూడా ఈ చివరి పాయింట్ దగ్గర సేమ్ అలా వేసుకోవాలి. మొత్తం మనకి 4 పాయింట్స్ వస్తాయి కదా, ఈ నాలుగు దిక్కులు కూడా మనకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే లేస్ అన్నది ఈజీ అయిపోతుంది. అలాగే మనం కనిపించే లుక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఆ సైడ్లు కూడా కరెక్ట్గా లేకపోతే ఏంటంటే అక్కడ నీట్గా అనిపించదు అనమాట. లేస్ తేలిపోవడం లేదా అక్కడ ముడతలు వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్నట్టయితే మనకి రెడీమేడ్ లేస్ లాగా వాణీలు వస్తాయి కదా, సేమ్ అలాగే కనిపిస్తుంది అనమాట. చూడండి ఆ ఫోల్డింగ్ అయితే ఇలా నీట్గా నాలుగు సైడ్లు కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని లేస్ అయితే నీట్గా వేసుకోవడమే. ఇవైతే కట్ వర్క్ లేస్ అయితే చాలా ట్రెండింగ్ అవుతుంది. నేనైతే లేట్గానే తీసుకున్నాను, కానీ ఫస్ట్ అయితే నేను శారీ కంట చాలా వరకు శారీకే చూశాను. నేనైతే ఫస్ట్ వాణికి అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం కూడా వేసుకున్నట్టయితే లుక్ అయితే చాలా బాగుంది. ప్లెయిన్ వాటికైతే ఇంకా బాగుంటుంది. చూడండి ప్లెయిన్కి వర్క్ వచ్చిన దానికి బార్డర్ కూడా ఎంత తేడాగా ఉందో. ఇక్కడైతే చాలా బాగా వచ్చింది. ప్లెయిన్కి అయితే చాలా లుక్ వచ్చింది. చూసారు కదా, మొత్తం కూడా ఇలా నీట్గా వానికైతే లేస్ వేసుకున్నాక డబుల్ కుట్టు కూడా ఇలా చూడండి, పైన కూడా మనం వేసుకోవాలి, లేకపోతే అది మొత్తం కూడా తేలిపోతుంది. ఇలా పైన వేసుకున్నట్టయితే మనకి వాణి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇలా నీట్గా మొత్తం కూడా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎలా అయితే కుట్టుకున్నామో లేస్ మొత్తం కూడా డబుల్ కుట్టు అయితే అలా వేసుకున్నాను. అలాగే వాణి అయితే కుట్టు వేసుకోవడం అయిపోయింది కదా, ఇదైతే పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మనకి లెహంగా అయితే తీసుకుందాము. ఇది పక్కన పెట్టేసుకున్నాక లెహంగాకి అయితే ఆల్రెడీ బెల్ట్ అయితే తీసుకున్నాం కదా, ఇది ఇలా లేస్ కూడా తీసుకున్నాం కదా. మెయిన్ ఇప్పుడు ఏంటంటే మిగిలింది మనకి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇదైతే నాకు కరెక్ట్గానే సరిపోయింది. నేనైతే ఆల్రెడీ వాణికి అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి మిగతాదంతా కూడా లెహంగాకి అయితే వేసేస్తున్నాను. దీనికి వేయగా నాకు ఫ్రంట్కి అయితే మళ్ళీ ఒక పావు ఇంచి అయితే వచ్చింది. హ్యాండ్స్కి అయితే రాలేదు కానీ ఫ్రంట్కి అయితే మిగిలిందనమాట. దీనికి మొత్తం కూడా ఎంతైతే ఉందో అంతవరకు చివరి వరకు వేసుకున్నాను. దీనికి కూడా ఇలా డబుల్ కుట్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా చూసారు కదా, లెహంగాకి కూడా మనకి సరిపోయింది. లేస్ అయితే సరిపోదేమో అనుకున్నాను, మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా పావు ఇంచి అయితే మిగిలింది. అలాగే నెక్స్ట్ మనకి బెల్ట్ అయితే ఎలా కుట్టుకోవాలో చూడండి. ఫస్ట్ అయితే రెండు సైడ్లు కూడా ఇలా హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసుకొని రెండు సైడ్లు కూడా ఫోల్డ్ చేసేయాలి. అప్పుడు మనకి కుచ్చులు పెట్టి నడుం బెల్ట్కి అయితే డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, రెండు సైడ్లు కూడా మనం ఎక్స్ట్రా తీసాం కాబట్టి హాఫ్ ఇంచి ఫోల్డ్ చేసుకోవచ్చు.
ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్న తర్వాత సెంటర్లో అయితే చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి లెహంగా మొత్తం కూడా రెండు సైడ్లు ఒకేలా రావాలంటే ఫ్రంట్ బ్యాక్ కూడా క్లాత్ కూడా మనకి అడ్జస్ట్ చేసుకొని సగం అటు సగం ఇటు వచ్చేలాగా చూసుకోవాలి. అందుకే ఫస్ట్ అయితే ఘాటు పెట్టుకోవాలి. అలాగే శారీ క్లాత్ కూడాకి మన సెంటర్లో చూసుకొని ఘాటు పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే రెండు సైడ్లు ఒక 3 ఇంచెస్ పొడవు ఉండేలా చూసుకొని లోపలికైతే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి బెల్ట్ దగ్గర చిన్న ఓపెన్ అయితే వస్తుంది కాబట్టి ఇలా రెండు సైడ్లు కూడా ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ పొడవు ఉండేలా చూసుకోవాలి. నెక్స్ట్ కుట్టులో వేసుకున్నా సరే ఎక్స్ట్రా కుట్టు వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఎక్స్ట్రా కుట్టుకున్నాను మనం కుట్టు వేసేటప్పుడు జాయింట్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుని కుట్టు అయితే వేసుకోవచ్చు. ఇలా రెండు సైడ్లు కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా కుట్టుకున్నాం కదా, ఇది కూడా మనకి ఏంటంటే సెంటర్లో ఘాట్ అయితే పెట్టుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదా, క్లాత్ మనకి రెండు సైడ్లు కూడా కరెక్ట్గా రావాలంటే ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఈ ఘాట్ అయితే నడుం బెల్ట్కి కూడా ఘాట్ పెట్టింది కదా, అక్కడికి వచ్చేలా చూసుకోవాలి. స్టార్టింగ్ అయితే మనకి ఇలా ఒక 1 ఇంచి చూసుకొని ఇలా డౌన్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. మరీ గ్యాప్ అవసరం లేదు, మనకి క్లాత్ సరిపోతుంది. అడ్జస్ట్ చేసుకొని చిన్న దూరం దూరంగా పెట్టుకున్నట్టయితే క్లాత్ అంతా కూడా ఒకే లెవెల్లో వచ్చేస్తుంది. మరీ గ్యాప్ కాకుండా ఒకే లెవెల్లో ఉండేలా చూసుకొని మనకి ఇలా ఫోల్డ్ చేసుకున్నట్టయితే మనకి ఫ్రంట్ లుక్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి బెల్ట్ ఎలాగ వస్తుందో ఆ బెల్ట్ కింద కుర్చీలు పర్ఫెక్ట్గా రావాలంటే మనకు ఫస్ట్ అయితే ఏ కొలత మీద ఫోల్డ్ చేస్తున్నామో మనకు వేలుతోటి అదే కొలత మీద వచ్చేలా చూసుకోవాలి. ఆ గ్యాప్ కానీ ఆ ఫోల్డింగ్ కానీ చూడండి, స్టార్టింగ్ నేను ఎంతైతే గ్యాప్ ఇచ్చానో అదే గ్యాప్ కంటిన్యూ చేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ కూడా సేమ్ అలాగే మనం ఎంతైతే లోపల ఫోల్డ్ చేస్తున్నామో సేమ్ ఫోల్డింగ్ చేసినట్టయితే మనకి ఒకే లెవెల్లో వస్తాయి అన్నమాట. చూడండి, ఘాటు దగ్గరికి అయితే మనకి శారీ క్లాత్ కరెక్ట్గా అది కూడా వచ్చిందనమాట. ఘాట్లు కూడా రెండు కూడా ఒకే దగ్గరకు వచ్చేలా చూసుకోవాలి. అలాగైతే మనకి ఫ్రంట్ సగం అలాగే బ్యాక్ సగం కరెక్ట్గా మనకి ఈ ఫోల్డింగ్ అన్నది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మిగతా క్లాత్ని కూడా ఇప్పుడైతే స్టార్టింగ్ నుంచి సగం వరకు ఎలా అయితే పెట్టామో అదే ఫోల్డింగ్ కంటిన్యూ చేయాలన్నమాట. క్లాత్ అంతా కూడా మనకి అడ్జస్ట్ చేసుకుంటే ఇలా కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం కూడా ఇలా పెట్టేసాం కదా. ఇప్పుడు మన నడుం బెల్ట్ ఏంటంటే ఇలా జాయింట్ చేసుకున్నాక ఈ పైనుంచి మళ్ళీ ఒక హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసుకొని దానిపైన అయితే వేసుకోవాలి. ఇది రైట్ సైడ్ వస్తుంది చూడండి. జాయింట్ చేసుకునేటప్పుడే మనకి రైట్ సైడ్ అయితే జాయింట్ చేసుకుంటాం కాబట్టి ఈ బెల్ట్ మనకి తిరిగి ఫోల్డ్ చేసేటప్పుడు కూడా రైట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలాగ హాఫ్ ఇంచి లోపల ఫోల్డ్ చేసుకొని నీట్గా దానిపైన అయితే కుట్టు వేసుకోవడమే. మనం ఎంతవరకు అయితే ఫోల్డ్ చేసేటప్పుడు కుట్టు వేస్తామో ఆ దానిపైన కుట్టు వేసుకునేలా చూసుకోవాలి. అప్పుడే మనకు ఒకే లైన్ లాగా వస్తుందన్నమాట. అది ఎక్కువ తక్కువైనా సరే అది డౌన్కి అప్ వెళ్ళిపోతుంది కాబట్టి మనం జాయింట్ చేసేటప్పుడే కుట్టు ఎలా అయితే ఒక హాఫ్ ఇంచు ఉంచుకొని చూసి కుట్టు వేస్తామో అదేవిధంగా బెల్ట్ కూడా అలాగే వేసుకోవాలి. మొత్తం కూడా ఇలా నీట్గా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది.
నడుం దగ్గర చాలా వరకును ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా సరే ఆ లుక్ అన్నది రాదనమాట. మనం ఇలా అడ్జస్ట్ చేసుకొని కుట్టినట్టయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, రెండో ఫోల్డింగ్ కూడా ఇలాగ అయిపోయింది కదా. డబుల్ ఫోల్డ్ చేసుకున్నాక ఈ బెల్ట్ మీద మనకి పావు ఇంచి చూసుకొని మళ్ళీ డబుల్ కుట్టు అయితే వేసుకోవాలి. బెల్ట్ అన్నది నీట్గా కనిపిస్తుంది. ఇది ముడతలు రాకుండా ఉండాలంటే మనకి బెల్ట్ తీసుకునేటప్పుడు పర్ఫెక్ట్ కొలత అన్నది ఉండాలన్నమాట. ముడతలు రాకుండా ఉండాలంటే జాయింట్ చేసేటప్పుడు కానీ అలాగే బెల్ట్ కట్ చేసేటప్పుడు కానీ చూసుకోవాలి. ఇలా నీట్గా అయితే అయిపోయింది కదా, సైడ్లు అయితే జాయింట్ చేసుకోవడమే. ఇప్పుడైతే పైన ఆల్రెడీ చెప్పాను కదా, స్ట్రైట్గా అయితే 3 ఇంచెస్ ఉండేలా చూడాలి, ఎక్స్ట్రా అయినా పర్లేదని. ఇక్కడ నుంచి మనకి లూజు మరీ ఎక్కువ కాకుండా 1 ఇంచి అలాగే 2 ఇంచెస్ ఉండేలా చూసుకొని అక్కడి నుంచి మనం రెండు కలిపి అయితే కుట్టుకోవాలి. అలాగే ఇవి దారం పోగులు అవి మనకి రాకుండా ఉండాలంటే ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని రెండు కూడా కలిపి నీట్గా కుట్టుకున్నట్టయితే ఇలా దారం పోగులు అవి రావన్నమాట. కొన్ని శారీలు ఏంటంటే మనకి నార్మల్గా కుట్టు వేసేస్తూ ఉంటాం కదా, అవి దారాలు కిందకి వేలాడుతూనే ఉంటాయి. ఎందుకంటే చాలా వరకు ఊడిపోతాయి, అంటే అన్ని క్లాత్లు ఒకలా ఉండవు కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకున్నట్టయితే దారం పోగులు అన్నవి రావు. అలాగే మనకి లెహంగా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా మొత్తం కూడా శారీ ఎంత ఈజీగా కటింగ్ చేసుకొని కుట్టుకున్నామో. అలాగే వీడియో